నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ చర్చాంశనీయంగా మారినటువంటి అంశం, దేశంలో మావోయిస్టులు లేకుండా ఏరివేస్తామనేటువంటి పద్ధతిలో మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో, మరి కర్రెగుట్టలలో ఉన్నటువంటి నక్సలైట్లను మొత్తం కూడా లేకుండా అంతం చేస్తామనేటువంటి పట్టుదలతోటి పారామిలిటరీ బలగాలను దింపి మొత్తం కర్రెగుట్టలను జల్లెడబడుతూ ఎక్కడికక్కడ కనపడ్డటువంటి వాళ్ళను ఎన్కౌంటర్ల పేరుతోటి మరి వాళ్ళను చాలామంది మావోయిస్టులను చంపేటువంటి ప్రక్రియ జరుగుతుంది. మరి దానికి మావోయిస్టులు కేంద్రానికి మరి వాళ్ళు ఒక విన్నపం కూడా చేసుకోవడం జరిగింది. మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము, దీనికి కేంద్రము మరి సానుకూలంగా దిగి వచ్చి మరి శాంతి చర్చలు జరపాలనేటువంటి దానికోసము మావోయిస్టులు లేఖ రాయడం కూడా జరిగింది. కానీ కేంద్రం దానికి స్పందించకుండా మరి పారామిలిటరీ బలగాలతోటి కర్రెగుట్టలలో మరి విస్తృతమైనటువంటి జల్లెడబడుతూ అనువనువున ఎక్కడ దొరికినటువంటి వాళ్ళను మరి ఎన్కౌంటర్ చేసేటువంటి మరి ప్రక్రియ మొదలుపెట్టింది. ఎందుకు, ఏం జరుగుతుంది మరి కర్రెగుట్టలలో, మరి దేశంలో మరి మొత్తం నక్సలిజాన్ని లేకుండా చేయాలనేటువంటి అంశం మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక్కడ చాలామంది లెఫ్టిస్టులు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా దీని మీద ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి చేస్తున్నారు. మరి ఇప్పటికైనా మరి మావోయిస్టులతో తక్షణమే మరి శాంతి చర్చలు జరపాలని మరి ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా మరి ఆదివాసీల పైన మీరు చేసేటువంటి ఈ దమనకాండను ఆపాలని, ఎందుకంటే ఆదివాసీలు అడవులలో జీవించేటువంటి హక్కు ఉంది. మరి అలాంటి హక్కులను కాలరాయకుండా ఆదివాసీల హక్కులను కాలరాసే రైట్ ఎవరికీ లేదు. రాజ్యాంగబద్ధంగా ఆదివాసీలు మీరు జరిపేటువంటి కగార్ పేరుతో జరుగుతున్నటువంటి ఆపరేషన్ ఏదైతుందో, మరి కర్రెగుట్టలలో జరిగేటువంటి భీకరమైనటువంటి పోరాటం జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు మరి భయాందోళన చెందుతున్నారు. కాబట్టి అక్కడ రోజుకో ఎన్కౌంటర్ చొప్పున జరుగుతుంది. కాబట్టి అక్కడ కర్రెగుట్టలలో ఉన్నటువంటి ఆ పారామిలిటరీ బలగాలు చేసేటువంటి ఈ యొక్క కగార్ అనేటువంటి ఆపరేషన్ని వెంటనే ఆపేయాలని ఆదివాసీలు మరియు వారి పక్షాన చాలా విప్లవ గ్రూపులు కానీ లెఫ్టిస్టులు అందరూ కూడా కవులు, కళాకారులు, రచయితలు, ఈ యొక్క విప్లవ భావజాలం ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా గొంతెత్తి రోడ్ల మీదకి వచ్చి ఈ కగారును వెంటనే ఆపాలి, మావోయిస్టులు పెట్టుకున్నటువంటి శాంతి చర్చలకు పెట్టుకున్నటువంటి లెటర్ను మీరు స్పందిస్తూ కేంద్రం వెంటనే దిగొచ్చి మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలి, లేకపోతే చాలామంది చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. మరి మీరు తీసుకున్న టార్గెటు కేవలము వాళ్ళని చంపేటువంటి ప్రక్రియ, మావోయిస్టులను లేకుండా చేయాలనేటువంటి ప్రక్రియలో భాగంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు మరి వాళ్ళు భయాందోళన చెందేటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇకనైనా మరి వాళ్ళు ఒక మెట్టు దిగి మావోయిస్టులు కేంద్రానికి అప్పీల్ చేసుకోవడం జరిగింది. మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మరి కేంద్రము ఈ శాంతి చర్చలకు అనుకూలంగా వచ్చి మరి ఈ చర్చలు జరిపితే బాగుంటుంది అనేటువంటిది వాళ్ళు కోరుతున్నారు. మరి అట్లా కాకుండా బలప్రయోగం చేయడం వల్ల అక్కడ ఉన్న ఆదివాసీ బిడ్డల హక్కులను కాలరాసే విధంగా ఉంటుంది. కాబట్టి మరి రాజ్యాంగబద్ధంగా అడవులలో ఆదివాసులు జీవించేటువంటి రైట్ ఉంది. కాబట్టి ఏదైనా ఉంటే శాంతి చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని మావోయిస్టులు కోరుతున్నారు. మరి దానికి ఈ యొక్క కేంద్రం కూడా సానుకూలంగా స్పందించి ఉంటే ఒకవేళ మరి కర్రెగుట్టలలో ఉన్నటువంటి ఈ యొక్క సాయుధ బలగాలు ఏవైతే ఉన్నాయో మరి సంచరించేటువంటి ఈ యొక్క కర్రెగుట్టలలో ఉన్నటువంటి ఈ పారామిలిటరీ బలగాలు మరి ఆదివాసీ బిడ్డలు వాళ్ళని చూసి భయపడేటువంటి రోజు ఏం జరుగుతుంది అనేటువంటి ఆతృతతో వాళ్ళు భయం గుప్పిట్లో బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము వెంటనే ఈ కగారు ఆపరేషన్ ఆపాలని, ఆపివేయకుంటే చాలామంది చనిపోయే ప్రమాదం ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం మరి మానవతా దృక్పథంతో మావోయిస్టులు ఏదైతే కోరుతున్నారో వాళ్ళతో శాంతి చర్చలు జరిపేందుకు కేంద్ర ప్రభుత్వము ఒక అడుగు ముందుకు వేయాలని మరి ప్రజా సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కగార్ ఆపరేషన్ను ఆపివేయాలని గొంతెత్తి రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భాలు చూస్తున్నాం. ముఖ్యంగా మరి కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి భీకరమైనటువంటి పోరాటం ఏదైతుందో దీన్ని వెంటనే ఈ యొక్క తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి కగార్ ఆపరేషన్ను వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నారు.